హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ హారిక. ఈరోజు వీడియోలో అరిసెల రెసిపీని చూపించబోతున్నాను. త్వరలో సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. సంక్రాంతి పండుగకు అందరూ రకరకాల పిండి వంటలను చేసుకుంటూ ఉంటారు. మెయిన్గా సంక్రాంతి పండుగ అంటే మనకు ఫస్ట్ గుర్తు వచ్చేది అరిసెలు. ఇంకా ఆలస్యం చేయకుండా అరిసెలను చాలా సాఫ్ట్గా అండ్ అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో మీరు కూడా చూసేయండి. అరిసెలను ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలి. అరిసెలకు బియ్యం రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, లేదా అన్పాలిష్డ్ రైస్ అయినా తీసుకోవచ్చు. పాలిష్ ఎక్కువగా పట్టిన సోనా రైస్ ఇలాంటి వాటికంటే అరిసెలకు పాలిష్ తక్కువగా పట్టే రైస్ బాగుంటాయి. ఇక అరిసెలకు బియ్యం నానబెట్టడం కోసం ఫస్ట్ ఏదైనా ఒక గిన్నెని తీసుకుని గిన్నెలోకి మీరు ఎంత క్వాంటిటీలో అయితే అరిసెలు ప్రిపేర్ చేయాలనుకుంటారో దానికి తగ్గట్టుగా రైస్ని తీసుకోండి. నేను ఒక కేజీ రైస్ని తీసుకున్నాను. అరిసెలను చేసే క్వాంటిటీని బట్టి ఇలా రైస్ను గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ రైస్ను టూ are three times నీట్గా వాటర్తో వాష్ చేసుకోవాలి. బియ్యంను టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ని వేసి కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అరిసెలకు బియ్యం నానబెట్టుకోవాలి. కొంతమంది అరిసెలకు బియ్యాన్ని ఒక నైటు అలాగే ఒక డే అంతా కూడా బియ్యాన్ని నానబెడతారు. లేదంటే కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయినా అరిసెలకు బియ్యం నానబెట్టుకోవాలి. ఒక రోజంతా బియ్యం నానిన తర్వాత అరిసెలు వండే ఒక గంట ముందు బియ్యాన్ని నీట్గా టూ టైమ్స్ మళ్ళీ వాష్ చేసి బియ్యంలో ఉండే తేమంతా పోయే వరకు ఏదైనా క్లాత్ మీద బియ్యాన్ని ఆరబెట్టి మిల్లుకు పంపించి మెత్తని పిండిలా మిల్లు పట్టించుకోవాలి. బియ్యంలో ఉండే తేమ పోవడానికి బియ్యాన్ని ఫ్యాన్ కింద కానీ అలా ఏమీ ఆరబెట్టకూడదండి. జస్ట్ ఏదైనా కాటన్ క్లాత్ పైన టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. బియ్యంలో మరీ వాటర్ లేకుండా తేమ ఆరిపోతే సరిపోతుంది. బియ్యంను మిల్లు పట్టించి ఇలా పిండిని తెచ్చుకున్న తర్వాత పిండిని ఇలా జల్లించుకోవాలి. పిండిని ఇలా జల్లించుకోవటం వలన పిండిలో డస్ట్ పార్టికల్స్ అలాంటి ఏమీ లేకుండా పిండి నీట్గా ఉంటుంది. బియ్య పిండి అంతా ఇలా జల్లించుకున్న తర్వాత పిండిని ఇలా చేతితో గట్టిగా నొక్కి పెట్టుకోవాలండి. బియ్యపిండి తడిగానే ఉండాలి. బియ్యపిండి తడి ఆరిపోకుండా వెంటనే అరిసెలకు బెల్లం పాకం పట్టుకోవాలి. దానికోసం మీరు ఎంత క్వాంటిటీలో అయితే అరిసెలను ప్రిపేర్ చేయాలనుకుంటే దానికి తగ్గట్టుగా బెల్లం తీసుకోవాలి. నేను అరిసెలను ప్రిపేర్ చేయడం కోసం అరకిలో బెల్లం తీసుకున్నాను. కేజీ బెల్లంకు నేను ఒక కేజీ బియ్యం వరకు నానబెట్టుకున్నాను. బెల్లం పాకంలో తడిబియ్య పిండి కరెక్ట్గా ఎంత పడుతుందనేది చెప్పలేం కాబట్టి అప్పటికప్పుడు తడిబియ్య పిండి కావాలంటే ఉండదు, ముందుగానే బియ్యం ఎక్కువ నానబెట్టుకోవాలి. ముప్పావు కేజీ బియ్యం నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇక బెల్లం పాకం పట్టడం కోసం అడుగు మందంగా ఉండే ఏదైనా ఒక గిన్నెని తీసుకుని గిన్నెలోకి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి బెల్లాన్ని వేసి, బెల్లం ఇలా ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, లేదా సన్నగా తురిమి అయినా వేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న ముక్కల్లా వేసుకున్నాను. ఇక నెక్స్ట్ బెల్లం కరగడం కోసం ఒక గ్లాస్ వాటర్ని వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ బెల్లం వేసిన గిన్నెను పెట్టి బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగి ఇలా లిక్విడ్లా అయిన తర్వాత ఈ బెల్లం వాటర్ను ఏదైనా స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఇలా ఇసుక, డస్ట్ లాంటివి ఉంటాయి. ఈ బెల్లం వాటర్ తప్పకుండా ఫిల్టర్ చేసుకోవాలి. గిన్నె అడుగు భాగంలో చూడండి, ఇలా ఇసుక, డస్ట్ లాంటివి ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వలన నీట్గా ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం గిన్నెలో కొంచెం వాటర్ని వేసి గిన్నె కడిగినట్టుగా మళ్ళీ ఆ వాటర్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం పాకంను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గిన్నెను పెట్టి బెల్లం పాకం పోసి ఉడికించుకోవాలి. బెల్లం వాటర్ అంతా బాగా ఉడికి పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను అర కేజీ బెల్లంలో ఒక గ్లాస్ వాటర్నే వేసానండి. బెల్లంలో వాటర్ని ఎక్కువగా వేయనవసరం లేదు, ఒక గ్లాస్ వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే బెల్లం పాకం ఇలా ఉడుకుతున్నప్పుడు పాకం తిక్కుగా అవుతూ కన్సిస్టెన్సీ చాలా త్వరగా మారిపోతూ ఉంటుంది. స్టవ్ దగ్గర ఉండి పాకం ఇలా గెరిటితో కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. పాకం కన్సిస్టెన్సీ ఇలా తిక్కుగా అవుతున్నప్పుడు ఇలా ఏదైనా ఒక ప్లేటులోకి వాటర్ని తీసుకుని వాటర్లో ఉడుకుతున్న బెల్లం పాకంను ఇలా గెరిటితో కొంచెం వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా వేళ్లతో పాకంను ఇలా ఉండలా చేస్తూ ఉంటే చేతికి అంటుకోకుండా ఉండాలి. ఇలా చేతికి అంటుకుంటూ పాకం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే పాకం ఇంకా ఉడకాలండి. ఇలా బెల్లం పాకం థిక్ కన్సిస్టెన్సీలో అయ్యి పాకం ఉడుకుతున్నప్పుడు స్టవ్ దగ్గరే ఉండి ఇలా పాకంని ఎక్కువగా చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం ఎక్కువగా ఉడికినా కూడా ముదురు పాకం అయిపోతుంది. చూడండి, ఇంతకు ముందు కంటే పాకం ఇప్పుడు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయ్యింది. మీకు క్లియర్గా మరలా ఒకసారి అరిసెలకు పాకం కరెక్ట్గా ఎలా పట్టాలో చూపిస్తాను. కొంచెం ఉడుకుతున్న బెల్లం పాకంను ఇలా వాటర్లో వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ బెల్లం పాకంను వేళ్లతో ఇలా ఉండలా చేస్తే చేతికి అంటుకోకుండా ఇలా ఉండలా అవ్వాలి. పాకం ఉండ అయ్యింది అంటే ఇంకా అరిసెలకు పాకం రెడీ అయిపోయినట్టే. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పాకంలో కొంచెం ఆయిల్ని వేసి గరిటెతో లేదా మీ దగ్గర ఇలా తెడ్డ ఉంటే దానితో అయినా కలుపుకోవచ్చు. దీనిని తెడ్డ అంటారండి. అరిసెలు వండినప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేస్తాము. పాకంలో ఆయిల్ని వేసి ఒకసారి కలిపిన తర్వాత ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్న తడిబియ్య పిండిని ఒకరు వేస్తూ ఉంటే ఒకరు ఇలా పాకంను కలుపుకుంటూ ఉండాలి. అరిసెలు చేయటానికి ఇంకొకరి హెల్ప్ ఉంటే మనకు ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. పాకంలో పిండిని ఒకేసారి ఎక్కువగా వేయకూడదండి. వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ ఇలా పాకంను కలుపుకోవాలి. పిండిని ఇలా వేసి కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గాను ఉండకూడదు, అలా అని మరీ తిక్కుగా ఉండకూడదు. ఇంకా కొంచెం పిండి పడుతుందండి. అరిసెల పాకంలో ఇలా పిండిని కలిపిన తర్వాత దీనిని చలిమిడి అంటారు. ఈ చలిమిడిని ఇలా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పాకంలో ఒక్కొక్కసారి పిండి ఎక్కువగా పడుతుంది, ఒక్కొక్కసారి తక్కువగా పడుతుంది.
బియ్యం నానబెట్టుకునేటప్పుడు పిండి ఎక్కువగా ఉండడం కోసం కొంచెం బియ్యం ఎక్కువగా నానబెట్టుకోవాలి. అరిసెలకు ఈ చలిమిడి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే గెరిటెతో చలిమిడిని పైకి లేపితే కిందకు జారకుండా ఉండాలి. అలాగే చలిమిడి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కూడా కలపకూడదు. వీడియోలో చూపించినట్టుగా చలిమిడిని కలిపి చలిమిడి పైన వీడియోలో చూపించినట్టుగా కొంచెం ఆయిల్ని వేసి మూత పెట్టేసి పక్కన పెట్టి నెక్స్ట్ స్టవ్ పైన కానీ లేదా ఇలా కట్టెల పొయ్యి మీద అయినా సరే కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని పెట్టుకోవాలి. అరిసెలకు వేరుశనగ ఆయిల్ అయితే బాగుంటుందండి. మేము ఎప్పుడు అరిసెలకు వేరుశనగ ఆయిల్ని యూజ్ చేస్తాము. చలిమిడి మరీ చల్లగా అవ్వకుండా వేడిగా ఉన్నప్పుడే అరిసెలను వేసుకోవాలి. అరిసెలు వేసే ముందు చేతికి చలిమిడి అంటుకోకుండా ఉండడం కోసం ఇలా ఏదైనా ఒక బౌల్లోకి కొంచెం ఆయిల్ని వేసి పెట్టుకుని చేతికి కొంచెం ఆయిల్ని తడి చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చలిమిడిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇలా ఉండల్లా చేసుకున్న తర్వాత అరిటాకు పైన కానీ లేదా ఇలా ఏదైనా కవర్ పైన కానీ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా అరిసెల్లా చేసుకోవాలి. అరిసెలను మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. కొంతమంది చిన్న సైజులో అరిసెలను చేస్తారు, కొంతమంది పెద్దవి అరిసెలను చేస్తారు. ఇలా అరిసెలు చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా అరిసెలు చేసిన కవర్తో సహా ఒక చేతితో పట్టుకుని రెండో చేతి వేళ్ల పైకు అరిసెను వేసి ఇలా ఆయిల్లో వేయటమే. ఇవి అరిసెలు తీసే గెరిటెలండి. వీటితో అరిసెలను ఇలా టర్న్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అరిసె ఒకవైపు కలర్ వచ్చిన తర్వాత గెరిటెతో రెండో వైపుకు తిప్పి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అరిసెల గెరిటెతో అరిసెను ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. మీ దగ్గర అరిసెల పీట ఉంటే దానితో కూడా చేయవచ్చు. అరిసెలను చేసే ప్రాసెస్ మరలా ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ చేతికి ఆయిల్ని తడి చేసుకుని ఆ తర్వాత చలిమిడిని చిన్న ఉండలా చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కవర్ పైన కానీ లేదా అరిటాకు పైన అయినా సరే చలిమిడి ఉండను ఇలా అరిసెలా చేసుకుని ఒక చేతితో అరిసె చేసిన కవర్ని పట్టుకుని ఇంకొక చేతి వేళ్ల పైకు అరిసెను తీసుకుని ఆయిల్లో స్లోగా వదలడమే. అరిసెలను ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి. అరిసెలను చూడండి, ఆయిల్లో వేసిన తర్వాత పూరీల్లా ఇలా పొంగితే అరిసెలు మెత్తగా ఉంటాయి. అరిసెలు ఒకవైపు కొంచెం కలర్ వచ్చిన తర్వాత గెరిటితో రెండో వైపుకు తిప్పి అరిసెలను గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అరిసెలు వండేటప్పుడు ఇంకొకరి హెల్ప్ ఉంటే మనకు ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఒకరు అరిసెల్ని ఇలా చేస్తూ ఉంటే ఇంకొకరు అరిసెల్ని ఇలా ఆయిల్లో వేపచ్చు. ఇప్పుడంటే అరిసెలు వండటానికి బియ్యాన్ని మిల్లుకు పంపించి పిండి మిల్లు పట్టించుకుంటున్నాం. అదే పాతకాలంలో అయితే అరిసెలకు బియ్యాన్ని రోటిలో పిండి కొట్టేవారండి. మేము లాస్ట్ ఇయర్ కూడా అరిసెలకు బియ్యాన్ని రోటిలో పిండి కొట్టాము. ఆ వీడియో నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. ఈ అరిసెల్లో కొంచెం నెయ్యి అలాగే కొంచెం ముద్దపప్పును వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అరిసెలకు మెయిన్గా పాకం అండి. పాకం ఉండపాకం రావాలి. అలాగే పాకంలో పిండిని కొంతమంది ఎక్కువగా వేసి కలిపేస్తారు. పిండిని ఎక్కువ వేయటం వలన కూడా అరిసెలు గట్టిగా వస్తాయి. పాకంలో పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ గెరిటెను పైకి లేపితే పిండి జారకుండా ఉన్నంత వరకు పిండిని వేసుకోవాలి. అలాగే చలిమిడి చల్లారిన తర్వాత చలిమిడి కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అవుతూ ఉంటుంది. మీరు ముందుగా పిండిని కొంచెం తగ్గించి వేసుకుని చలిమిడి కలిపితే చల్లారిన తర్వాత చలిమిడి మరీ గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా అరిసెలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము. కొంతమంది అరిసెలను కొంచెం లైట్ కలర్లో వేపుతారు, ఇంకొంతమంది బాగా ఎర్రగా వేయించుకుంటారు. మీకు అరిసెలు ఎలా ఇష్టమైతే అలా వేయించుకోండి. పాతకాలంలో అయితే అరిసెలు నెల రోజుల వరకు తినేవారంటండి. పాతకాలంలో ఎక్కువగా అందరూ కూడా నెయ్యి ముద్దపప్పు వేసుకుని తినేవారంట. సంక్రాంతి స్పెషల్ కమ్మనైన అరిసెలు రెడీ. నేను చూపించిన ప్రాసెస్లో కనుక అరిసెలు ట్రై చేస్తే ఇలా ఒక్క చేతితో అరిసెలను విరిపినా కూడా చాలా మెత్తగా విరుగుతాయి. ఈసారి సంక్రాంతి పండుగకు నేను చూపించిన ప్రాసెస్లో తప్పకుండా అరిసెలను ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని healthy and tasty quick recipes కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.